హలో అండి అందరికి. ఇవాళ నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. చుక్కలు వచ్చేసి 9 చుక్కలు, ఒకటి వచ్చే వరకు సరి చుక్క. వేసేటప్పుడు కూడా చూపించమని చెప్తున్నారు. హడావుడిగా వేసేస్తూ ఉంటాను కదా, కెమెరా బట్టి షూట్ చేసే అంత ఉండదు. అయినా రేపు వేసినప్పుడు తీయడానికి ట్రై చేస్తాను వీడియో. అండ్ ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అయితే బెల్లం పరమాన్నం చేసి పెట్టాను. అలాగే పాలు కూడా నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసుకున్నాను. ఇవాళ అమ్మవారి దగ్గర గజలక్ష్మి దీపం కాకుండా కల్పవృక్ష దీపం వెలిగించుకున్నాను. ఈ కల్పవృక్ష దీపం గురించి చాలా మంది కమెంట్ చేస్తూ ఉంటారు నాకు. సేమ్ దీపం ఫ్లిప్కార్ట్ లో ఉంది. నేను ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను చూడండి. వెయిట్ ఇంత వస్తుందో లేదో గానీ ఫినిషింగ్ అయితే మాత్రం ఇలాగే ఉంది. ఒకసారి చెక్ చేయండి కావాలంటే. పిల్లలు ఇద్దరు స్కూల్ కి వెళ్ళిపోయారు కాబట్టి ప్రశాంతంగా చేసుకున్నాను ఇవాళ పూజ అయితే. జాషు ఉందనుకోండి ఏడుస్తుందేమో, ఏదన్నా కదిలిచ్చిందేమో, ఏదన్నా పడేసిందేమో అని వెనక్కి ముందు తిరుగుతూ ఉండాలి. దీపంలో వెలిగించిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏదన్నా ప్రాబ్లం వస్తుందా అని కామెంట్ చేశారు. అలా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇంకా చెప్పాలంటే మంచిదే. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడి ప్రశాంతత పోగొట్టుకోకండి.
శ్రీమాత్రే నమః.